శనివారం యాలాల మండల ఎంపీడీఓ కార్యాలయంలో ఓటర్ జాబితా విషయమై మండల రాజకీయ పార్టీ నాయకులతో సమావేశం ఎంపీఓ యాదయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో హాజరైన నాయకులు సలహాలు, సూచనలు, అభ్యంతరాలు స్వీకరించారు. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నర్సిరెడ్డి, సంఘం మాజీ సర్పంచ్ హనుమంతు, బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు శివకుమార్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు వెంకటయ్య గౌడ్, వామపక్ష నాయకులు భూగప్ప మల్కయ్య, ఎంపీడీఓ కార్యాలయం సూపరింటెండెంట్ యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
మరి ఎలాంటి అవాంతరాలు జరగకుండా సక్సెస్ఫుల్గా విజయవంతంగా చేయుటకు, కొనసాగించుటకు మరియు వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులందరూ మాకు సహకరించాలని, మరి వారి సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరినాము. అదేవిధంగా యాలాల మండలంలో మొత్తము మరి మూడు వందల పద్దెనిమిది మరి వార్డ్స్ ఉన్నాయి. ఈ వార్డులకు గాను మరి టోటల్గా ఈ మరి ఆ వార్డ్స్ పిఎస్ల పోలింగ్ కేంద్రాలను మరి మేము ఆల్రెడీ గుర్తించినాము. మరి గుర్తించి ఈరోజు కూడా ఈ యొక్క పోలింగ్ కేంద్రాలను కూడా మరి యథావిధిగా కొనసాగుటకు గుర్తించిన సక్రమంగా ఉన్నాయని చెప్పేసి మరి ఈ యొక్క రాజకీయ పార్టీల వాళ్ళు కూడా వాటిని ఆమోదం చేసినారు. మరి అదేవిధంగా ఈ యొక్క మన మండలంలో మొత్తం టోటల్గా ముప్పై ఎనిమిది వేల ఏడు వందల తొమ్మిది మరి ఓటర్స్ ఉన్నారు. దీంట్లో భాగంగా పద్దెనిమిది వేల మూడు వందల తొంభై తొమ్మిది మరి మన మేల్ పురుషులు ఉన్నారు. అదేవిధంగా మహిళలు ఇరవై వేల మూడు వందల తొమ్మిది వాళ్ళు ఉన్నారు. ఇతరులు కూడా ఒకటి ఉంది. మొత్తం ముప్పై ఎనిమిది ఏడు వందల తొమ్మిది మంది ఓటర్స్ మన మండలంలో ఉన్నది. మరి మొత్తం మూడు వందల పద్దెనిమిది పద్దెనిమిది పోలింగ్ స్టేషన్స్. మరి నూతనంగా కూడా మనకు మొదటిసారిగా పేర్కంపల్లి తండా, దేవుల తండాలో కూడా మరి పోలింగ్ నిర్వహించుకోబోతున్నాం. చాలా సంతోషం. ఈ యొక్క ఈ రెండు గ్రామ పంచాయతీ లోపల ఫస్ట్ టైం నిర్వహిస్తున్నాం. మరియు ఈ యొక్క దేవుల తండాలో కూడా ఒక నాలుగు వార్డ్స్, అదేవిధంగా పేర్కంపల్లి తండాలో కూడా ఆరు వార్డ్స్ను మరి క్రియేట్ చేసేసి మరి రాబో ఎలక్షన్లో కొత్తగా సర్పంచ్లను ఎన్నికను, వార్డు మెంబర్లను ఎన్నిక చేయబోతున్నాం. Thank you very much.
Media వాళ్ళకు నమస్కారాలు తెలియజేస్తూ, లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ మన ఓట్లు అవకతవకలు జరిగినా వార్డులు భార్య ఒక చోట భర్త ఒక చోట ఉంటే దాన్ని సరి చేసుకునేటటువంటి అవకాశం ఈరోజు సాయంత్రం వరకు ఇవ్వమని అందరం కోరినాం కాబట్టి వాళ్ళు కూడా సరే అన్నారు. మరి ఈరోజు జరిగే లోకల్ బాడీ లోపల ఆల్ పార్టీస్ ఉన్నాయి, కాంగ్రెస్, టీడీపీ, టీఆర్ఎస్, బీజేపీ, అన్ని పార్టీలు కలిసి ఎలక్షన్లో తమ తమ పార్టీల కోసం గట్టిగా ప్రయత్నం చేసి ఎవరి పార్టీ వాళ్ళు గెలవడానికి ప్రయత్నం చేసుకుంటే తప్పులేదు. ఒక మండలంలో ఉంటాం కాబట్టి గట్టిగా ఎవరి పార్టీ కోసం వాళ్ళు పనిచేసుకోండి, గెలుపు గెలువుండి గెలిచిన తర్వాత అందరం కలిసిమెలిసి మళ్ళీ అన్నదమ్ములాగా ఏ విధంగా ఉన్నామో మండలం ఒక చోట ఒక గ్రామంలో ఉండేవాళ్ళం కాబట్టి అందరం కలిసిమెలిసి జీవనం సాగించాల్సిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.
అనేది ఈరోజు కంపల్సరీ అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఓటు వేయడానికి పోయినప్పుడు ఆధార్ ఉంటేనే ఓటు వేయడం అనేది చెప్పడం అని జరుగుతూ ఉంది అధికారులు గతంలో చూస్తే. కానీ ఇప్పుడు మేము చెప్పేది అంటే దాదాపు ఎలక్షన్ కమిషన్ పదహారు రకాల ఐడెంటిటీలో ఏదో ఒకటి ఉన్నా ఎలక్షన్లో నిర్వహణలో ఓటులో పాల్గొనాలని ప్రతిపాదన ఉంది. దాన్ని అమలు చేయాలనేది మేము మేము ఈరోజు సిపిఎం కానీ వివిధ పక్షాలుగా కోరడం అనేది జరిగింది. దాన్ని అమలు చేయడం కోసం ప్రభుత్వం అదేవిధంగా ఎలక్షన్ అధికారులు కృషి చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.